రైల్లోంచి జారిపడిన ఒక ప్రయాణికుడిని కాపాడేందుకు ఒక ఎక్స్ప్రెస్ రైలు 1.5 కిలోమీటర్ల దూరం వెనక్కి ప్రయాణించిన ఘటన గజ్జలకొండ మార్కాపురం రైల్వే స్టేషన్ మధ్య సోమవారం రాత్రి చోటు చేసుకుంది. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని బ్రాహ్మణ కోడూరుకు చెందిన హరిబాబు, మావబాబు, వెంకటేశ్వర్లు, విమలరాజు కలిసి యలహంకలో భవన నిర్మాణ పనుల కోసం బయలుదేరారు. వీరంతా సోమవారం సాయంత్రం గుంటూరులోని కొండవీడు ఎక్స్ప్రెస్ రైలు ఎక్కారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం వద్ద గజ్జలకొండ దాటిన తర్వాత హరిబాబు భోజనం చేసి వాష్ బేసిన్ వద్ద చేతులు శుభ్రం చేసుకుని కాసేపు డోర్ దగ్గర నిలబడ్డాడు. అదే సమయంలో రైలు భారీ కుదుపుకు గురవ్వగా హఠాత్తుగా ఆయన జారి కింద పడిపోయాడు. అది గమనించిన ప్రయాణికులు హరిబాబు సహచరులకు తెలియజేశారు. అప్పటికే రైలు 1.5 కిలోమీటర్లు ముందుకు వెళ్లిపోయింది. వారు చైన్ లాగడంతో ఆగింది. విషయం తెలుసుకున్న లోకో పైలట్లు గుంటూరు రైల్వే అధికారుల అనుమతి తీసుకొని రైలును 1.5 కిలోమీటర్లు వెనక్కి తీసుకెళ్లారు. పట్టాల పక్కన ఉన్న హరిబాబును గుర్తించారు. అతడిని బోగిలోకి ఎక్కించి మార్కాపురం రైల్వే స్టేషన్కు తీసుకువచ్చారు. అక్కడ సిద్ధంగా ఉన్న 108 వాహనం ఎక్కించి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అయితే చికిత్స అందిస్తుండగా పరిస్థితి విషమించి హరిబాబు మృతి చెందాడు.